మలసాల భరత్ కుమార్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా భరత్ కుమార్ని, అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మా ఇద్దరి తాలూకా అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరిగింది. అభ్యర్థిత్వాలు రెండు ఎప్పుడైతే ప్రకటించారో అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉరకలు వేస్తూ, ఏ ఇంటికి వెళ్ళినా అక్క చెల్లెమ్మలు ఎదురొచ్చి హారతలిస్తూ ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నా ఉన్నప్పుడు అవ్వాతాతలకు కూడా మా పెద్ద కొడుకే జగన్మోహన్ రెడ్డి గారు ఉండడం వల్లే మాకు ప్రతి నెల కూడా పెన్షన్ వస్తూ ఉంది అని చెప్పి ఎంతో ఉత్సాహంతో అక్కచెల్లెమ్మలు కూడా ఒక ఆసరా, ఒక అమ్మఒడి, ఒక చేయూత, ఒక చేదోడు, ఒక సున్నా వడ్డీ, ఒక జగనన్న విద్యాదీవెన, జగనన్న వసతి దీవెన, రైతన్నలు సైతం ఒక రైతు భరోసా, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వల్ల మాత్రమే మనందరికి కూడా అందుతూ ఉన్నాయి. అందింది కూడా సాచురేషన్ మోడ్లో ఒక రూపాయి లంచం అనేటువంటి మాట వినపడకుండా గడిచినటువంటి పాలకులు జన్మభూమి కమిటీలు పెట్టి దోచుకునేటువంటి కార్యక్రమాలు చేస్తే, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత జగనన్న నాయకత్వంలో ఆ ఒక ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉంటే చాలు సాచురేషన్ మోడ్లో ప్రతి ఇంటికి పథకాలు ఇచ్చినటువంటి పరిస్థితిని కూడా ఈరోజు అక్కచెల్లెమ్మలు స్పష్టంగానే చెప్తా ఉన్నారు. ఏ ఆలోచనతోనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరిని కూడా పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసే అవకాశం నాకు, భరత్కి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించడం, ఈ ప్రాంత ప్రజలు ఎంతో స్థానికులమై ఉన్నందువలన మా స్థానికులు ఇద్దరిని కూడా గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మాకు అపోజిషన్లో పోటీ చేస్తున్నటువంటి జనసేన అభ్యర్థి కానీ, బీజేపీ మూడు పార్టీలు కలిపి పోటీ చేస్తున్నటువంటి ఈ ఇద్దరు అభ్యర్థి తాలూకా పరిస్థితులు ఇప్పటికే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. సీఎం రమేష్ ఎక్కడ, ఏ ప్రాంతం, ఏ జిల్లా, ఎక్కడో కడప జిల్లాలో ఉన్నటువంటి సీఎం రమేష్ని ఇక్కడ స్థానికంగా నాయకత్వం, పటిష్టమైన నాయకత్వం ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా పక్కన పెట్టి ఇక్కడున్నటువంటి ఆ పార్టీకి, ఆ జనసేన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుల్ని అడ్డగోలుగా గెలిపించేదానికి ఒక ఆర్థికంగా బలోపేతమైనటువంటి సీఎం రమేష్ని అనకాపల్లి దిగుమతి చేయడం జరిగింది. తప్పనిసరిగా స్థానికుడికే పట్టం కట్టాలనేటువంటి ఆలోచన ఇప్పటికే ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత ఈ ప్రాంత రైతాంగం, ఈ ప్రాంత యువత, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ అవతాతలకు కూడా స్థానికుడికే పట్టం కడతాం, స్థానికుడే మన మాకు అందుబాటులో ఉంటాడు, మాకు ఏ కష్టం వచ్చినా సరే రైతు కుటుంబంలో పుట్టినటువంటి ఒక సామాన్య జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి ఎదిగిన కొద్దీ ఒదుగుంటూ ఈవేళ డిప్యూటీ సీఎం పదవిలో ఉండి కూడా అంత సామాన్యుడిలాగా జీవిస్తున్నటువంటి బూడి ముత్యాల నాయుడు నేను గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళందరూ కూడా వీర తిలకం దిద్ది హారతలు ఇచ్చి మమ్మల్ని అభిమానిస్తూ ఎప్పుడు పోలింగ్ వస్తుందా, ఎప్పుడు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి భరత్ని నన్ను గెలిపించాలనేటువంటి ఇంతో. మరి ఈరోజు గడిచినటువంటి ఎన్నికల్లో చూసాం, ఒక అల్లు అరవింద్, ఒక నూకారపు సూర్యప్రకాశ్రావు వాళ్ళు వాళ్ళు కూడా అనకాపల్లి ప్రజలు అమాయకులను చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గంలో ప్రజలు విజ్ఞత కలిగినటువంటి ఓటర్స్ ఇక్కడ ఉన్నారు. అందుకే గడిచిన రోజుల్లో వాళ్ళిద్దరిని కూడా ఏ విధంగా పార్టీలు చేసి అక్కడ ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ పంపించారో, ఈరోజు కూడా ఈ సీఎం రమేష్ని తప్పనిసరిగా అనకాపల్లి ప్రాంత ప్రజలు చక్కగా బుద్ధి చెప్పి ఓడించి పార్సిల్ చేసి ఎక్కడి నుంచి అయితే ఎగుమతి దిగుమతి వచ్చాడో మళ్ళీ అక్కడికే ఎగుమతి చేయడానికి ఈ ప్రాంత ప్రజలు సిద్ధంగా ఉన్నారు.